Hi friends, welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇక్కడ ఏంటంటే సింపుల్ అండ్ టేస్టీగా సుగీలు అయితే చేస్తున్నానండి. వీటిని అయితే హోటల్లో ఇంకా చిన్న చిన్న హోటల్లో అయితే బాగా చేస్తారు. సేమ్ నేను ఆ టైప్లోనే చేస్తున్నాను. మీరు కూడా నేను చెప్పే టిప్స్ తోటి ఫాలో అయిపోండి. సింపుల్ అండ్ టేస్టీగా అయితే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దానికోసం అయితే ముందుగా మనమైతే శనగబ్యాలు తీసుకోవాలండి. శనగబ్యాల ప్లేస్లో మీరు కందిపప్పు కూడా తీసుకోవచ్చు. నేనైతే శనగపప్పు శనగబ్యాలు తీసుకున్నాను. ఇంకా వాటిని అయితే 3 వాష్లు చేసుకోండి. అంటే 3 సార్లు అయితే బాగా క్లీన్ చేసి కడుక్కోండి. బాగా కడుక్కున్నట్టయితే మనకైతే రెసిపీ బాగా వస్తుంది. ఇంక ఇలా కడుక్కున్న తర్వాత అయితే వాటినైతే ఉడికించుకోవాలండి. ఇంకా వీటిని ఎక్కువ ఉడికించకూడదు. అంటే మధ్యలోనే, అంటే సగం ఉడికి ఉడకనట్టయితే మనం దింపేసుకోవాలి. అప్పుడైతే రెసిపీ బాగా వస్తుంది. మనం మెయిన్ బ్యాళ్ళు ఉడికించుకునే దాంతోనే ఉంటుందండి రెసిపీ మొత్తం ఆధారపడి ఉంటుంది. సో దానికోసం అయితే మనము దీన్ని చూసుకొని అయితే మనము ఉడికించుకోవాలి. ఇంకా అది ఉడకబెట్టే లోపే మనమైతే బెల్లం అయితే రెడీ చేసుకుందాము. ఇలా ఉంటుంది కదా, దీన్ని అయితే మనము కొట్టి కానీ లేకుంటే కొంతమంది అయితే తురుముతారు, తురుముకొని అయితే తీసుకోవచ్చు. నేను ఇలా అయితే తీసుకున్నాను కొట్టేసి అయితే. ఇంకా నాకైతే హాఫ్ కప్పు పైనే వచ్చిందండి. దీన్ని అయితే తీసుకుంటున్నాను. మీరైతే మీకు టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ తీసుకోండి, కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కొంచెంగా తక్కువగా అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 10 మెంబర్స్ సరిపోయేటట్టు చేసుకున్నాను కాబట్టి నాకు ఇంత సరిపోతుంది. ఇంకా అందులోకైతే టెంకాయ అయితే తీసుకుంటున్నానండి. కొబ్బరి, ఎండు కొబ్బరి వాటిని అయితే ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇంక ఇక్కడైతే బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయండి. ఇంకా సగంకి నేను చూపిస్తాను. ఇక్కడ ఇలా ఎత్తుకొని ఇలా ప్రెస్ చేస్తే సగానికి ముక్కలు అవ్వాలి, అంత మాత్రం చాలండి. ఇంత మాత్రం మనం ఉడికించి పెట్టుకుంటే సరిపోతుంది రెసిపీ అనేది. నేను పదే పదే చెప్తున్నాను, ఈ బ్యాళ్ళు ఉడికేదంతనే ఉంటుంది మనకి మొత్తం రెసిపీ కూడా. ఇంక ఇలా ఉడికిపోయిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ అయితే నేను టెంకాయ అంటే కొబ్బరి అయితే నేను మిక్సీ పట్టేస్తున్నాను. ఫస్ట్ ఇది ఎక్కువ ముక్కలు అవ్వదు కాబట్టి దీన్ని పట్టేసుకుందాము. నేనైతే దీన్ని పట్టేస్తున్నానండి ముక్కలుగా. ఇంకా మిక్సీ పట్టిన తర్వాత అయితే ఇలా వస్తుంది పొడి పొడిగా. ఇంత మాత్రం పొడి సరిపోతుంది, ఇంకా చాలు. దీంతోకైతే బ్యాళ్ళు వేసుకోవాలండి. మనం పెట్టుకున్నాం కదా ఉడికించి, దాన్ని అయితే ఆ బ్యాళ్ళు అయితే వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఎక్కువగా వేస్తే కూడా ఒక్కోసారి మిక్సీ పట్టదు. ఇంకా ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత అయితే నేను పొడి చూపిస్తాను. ఇలా పొడి వస్తుందండి. ఇంత మాత్రం అయితే మనకు సరిపోతుంది. ఇంకా అందులోకైతే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి.
ఆ పొడి.
అయితే సగానికి పట్టిన తర్వాత అయితే కాస్త బెల్లం అయితే యాడ్ చేసుకోండి. బెల్లం కూడా అంతే, ఒకేసారి యాడ్ చేసినట్టయితే కొంచెం జారు జారుగా అయిపోతుంది. వాటరీ వాటరీగా అయిపోయిందంటే రెసిపీ మొత్తం పాడవుతుంది, మనకి ఉండలుగా అయితే రాదండి. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి బెల్లం కూడా. ఇంక ఇలా మొత్తం అయితే ఇలా పెట్టేసుకున్నానండి. ఒక 10 మెంబర్స్ సరిపోయేలాగైతే నేను చేసుకున్నాను. ఇక్కడ ఈ క్వాంటిటీతో చేసుకుంటే సరిపోతుంది. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసుకుని అయితే మనము మైదా పిండిని అయితే కలుపుకునేద్దాము. మైదా పిండిలోకి కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం అయితే సోడా వేసుకున్నానండి, బేకింగ్ సోడా. ఈ విధంగా అయితే కలుపుకోవాలి జారు జారుగా. ఇంకా అది పక్కన పెట్టేసుకునేసి అయితే మనం అప్పుడే పెట్టుకున్నాం కదా, వాటిని అయితే బాల్స్గా చుట్టుకునేద్దాం ఫస్ట్ అయితే. ఇంకా బాల్స్ చుట్టుకునేసిన తర్వాత అయితే ఆయిల్ పెట్టుకొని, ఇంకా ఆయిల్ వేడైన తర్వాత చూసుకోవాలండి. మనము ఉడుకుతా ఉన్నాయి అంటే పైకి బబుల్స్లో కొంచెంగా వదిలితే అది పైకి వస్తుంది. అలా వచ్చినట్టయితే వేడి బాగా అయినట్టు. అప్పుడు వేస్తే ఏంటంటే కొంచెం నల్లగా బ్లాక్గా అయిపోకుండా బాగా వస్తాయి. ఇంక ఇలా అన్నీ వేసుకొని అయితే మనము ఫ్రై చేసుకుందాము. కొంచెం వైట్గా ఉండకుండా బ్రౌన్ కలర్లోకి అయితే రానివ్వాలి. బ్రౌన్ కలర్లోకి రానిచ్చిన తర్వాత అయితే బాగా కుక్ అయినట్టు, లోపల కూడా కొంచెం మంచిగా కుక్ అవుతుంది. ఇంకా ఇలాగైతే చేసేసుకున్నానండి. ఇంకా వీటిని తీసేసి పక్కకు పెట్టేసుకుంటే మనకైతే రెసిపీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే ఉంటుంది. కాస్త ఓపిక తెచ్చుకొని అయితే చేసినామంటే మనకు మంచి రెసిపీ రెడీ అయిపోతుందండి. ఇంక వీటిని అయితే నేను ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా మిగిలి ఉంటుంది కదా, దాన్ని కూడా ఫ్రై చేసుకునేసేయండి. ఇంక ఇలాగైతే నాకు ఇలా వచ్చాయండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా, ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగున్నాయని అయితే చెప్పారు. అంత టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే లైక్ చేసుకోండి, షేర్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అందరికీ.